Side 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 please, side please. అధ్యక్ష,
ముఖ్యులు మన టెంకాయ కొట్టవలసిందిగా కోరుచున్నాము. అలాగే కార్పొరేటర్ గారు వినబడట్లేదు. Claps, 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 big claps, వినబడట్లేదు. Claps, claps.
తెలంగాణలో మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ముద్దుబిడ్డ ఆనాడే దాదాపు మూడున్నర శతాబ్దాల క్రితమే నిజాములకు మొఘలాయిలకు వ్యతిరేకంగా గొప్ప పోరాటం చేసి పేదల పక్షాన నిలబడి పేదల పేదల హక్కుల కొరకు పోరాడిన మహనీయుడు మన పాపన్న. సర్దార్ సర్వాయి పాపన్న వీరత్వాన్ని, ధీరత్వాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని నెలకొల్పడానికి ఇవాళ భూమి పూజ చేస్తున్నారు హైదరాబాదులో. అదేవిధంగా ట్యాంక్ బండ్ పైన కూడా తెలంగాణ వీరుల చో పక్కన మన పాపన్న విగ్రహాన్ని కూడా నెలకొల్పబోతున్నారు. ప్రత్యేకంగా నేను మా గౌడ సోదరులందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే, పాపన్నను మార్గదర్శకంగా తీసుకొని మనందరం కూడా పోరాటాన్ని ఎంచుకొని మన హక్కుల కొరకు ముందుకు సాగవలసిన అవసరం ఉన్నది. గౌడ కులస్తులు ఎవరైతే ఉన్నారో, కల్లుగీత కార్మికులు ఎవరైతే ఉన్నారో, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ మీకు సంబంధించిన విషయాలు ఏమున్నా కూడా నా దృష్టికి తీసుకువస్తే తప్పకుండా నేను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ కాజీపేట మండలం మన రాంపూర్ గ్రామంలో ఈ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు నిర్వహించడం చాలా సంతోషకరం. నిర్వాహకులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
సర్దార్ సర్వాయి పాపన్న కల్లు గీతా కార్మికుల సంఘం, కల్లు గీతా కార్మికుల సంఘం.